ఆ చెట్టును ఆయన ఆక్రమించుకొని ఆయనకి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఆ ఇద్దరు భార్యలకి రెండు కొమ్మలు ఉండేవి చెట్టుకి. ఒక్కొక్క కొమ్మకు ఒక భార్యను పంచిపెట్టి ఆ పువ్వులు అమ్ముకొని బ్రతకండి అని చెప్పాడు. పెద్ద భార్య సుశుభ్రమంటూ తెలిసేది కాదు, ఆవిడకి ఇప్ప పువ్వులు రాలుతుండేవి. చిన్న భార్య భక్తిభావం చేత ఆవిడ బంగారు పువ్వులు రాలుతుండేవి. పెద్దవారి చూసింది, ఆవిడ బంగారు పూలు రాలుతున్నాయి, నాకు ఇప్ప పువ్వులు రాలుతున్నాయి, నాకు ఆ కొమ్మ కావాలని భక్తుని అడిగింది. సరే అన్నాడు. దీని కొమ్మ దానికి, దాని కొమ్మ దీనికి మార్చాడు. మార్చినప్పుడు నీ భక్తి అంటూ ఎక్కడుందో భగవంతుడు అక్కడనే ఉన్నాడు. మళ్ళీ యథాప్రకారంగా పెద్దవారికి ఇప్ప పూలే పడుతున్నాయి, చిన్నవారికి భక్తిభావం చేత బంగారు పూలు పడుతున్నాయి. పెద్దవారి వారం లేక గొడవలు పెట్టింది. ఆ గొడవలకి రాజు చూశాడు. ఈ చెట్టు లేకపోతే ఏ గొడవ ఉందని కత్తి చెట్టునే నరికేశాడు. చెట్టు తాలూకు పై భాగం తెగి ఆ ముదిరి భాగం శివుడి తాలూకా జన్మభూమి కాబట్టి కన్నుల పట్టని మెరుపులతో అగ్నిజ్వాలలు మండిపోయాయి. ఆ మంటలు తట్టుకోలేక మూర్ఛాగతుడైపోయాడు రాజు. అప్పుడు ఇద్దరు భార్యలకి ఏ దారి లేక మండుతున్న చెట్టు మొదలు, స్వామి.